నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో నామినేషన్ల జాతర కొనసాగుతుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ కార్యక్రమం అట్టహాసంగా ముగిసింది. ఈ సందర్భంగా ఎన్నికల అఫిడవిట్లో పవన్ కళ్యాణ్ పొందుపరిచిన ఆస్తిపాస్తులపైన ఆసక్తికర చర్చ జరుగుతుంది. నామినేషన్ సందర్భంగా ఎన్నికల అఫిడవిట్ సమర్పించిన పవన్ కళ్యాణ్ అందులో తన ఆస్తిపాస్తుల గురించి ప్రస్తావించారు. గత 5 ఏళ్ల తాలూకు ఆదాయం, అప్పులు, చెల్లించాల్సిన పన్ను వివరాలను పవన్ కళ్యాణ్ ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. తన కుటుంబానికి 114.76 కోట్ల ఆస్తులున్నట్టు అఫిడవిట్లో పొందుపరిచారు. అదేవిధంగా 64.26 కోట్లు అప్పులున్నట్లుగా పేర్కొన్నారు. ఆదాయ పన్నుగా 47 కోట్లు, జీఎస్టీకి 5 కోట్లు చెల్లించారు. అప్పుల్లో వివిధ బ్యాంకుల నుంచి 17.56 కోట్లు తీసుకోగా వ్యక్తుల వద్ద నుంచి తీసుకున్నవి 46 లక్షల అప్పుగా ఉన్నాయి. ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ చెల్లించిన పన్నులు 73.92 కోట్లు కాగా ప్రజలకు చారిటీల ద్వారా అందజేసిన విరాళాలు 20 కోట్లున్నట్లు చూపించారు. అలాగే 14 కోట్లు విలువైన కార్లు, బైక్లు ఉన్నట్టు వెల్లడించారు. మెగా ఫ్యామిలీ తమ ఇష్టదైవంగా ఆంజనేయ స్వామిని పూజిస్తారు. ఈ క్రమంలోనే హనుమాన్ జయంతి సందర్భంగా భారీ ర్యాలీగా వెళ్లి తన నామినేషన్ని సమర్పించారు. ఈ ర్యాలీలో TDP, జనసేన, బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి పక్కాగా అన్ని లెక్కలు వేసుకుని పిఠాపురంలో నిలిచారు. పిఠాపురంలో ఇల్లు కూడా తీసుకున్నారు. ప్రచారంతో దూసుకుపోతున్నారు. జగన్ సర్కార్ అవినీతి పాలనను చీల్చి చెండాడుతున్నారు. మరోవైపు వైసీపీ తరపున వంగా గీత పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా గెలిచిన గీతను పవన్ పైన పోటీ కోసం జగన్ పిఠాపురం పంపించారు. ఇద్దరూ కాపు సామాజిక వర్గానికి చెందినవారే. అయితే Pawan mania TDP, Janasena, BJP పొత్తు ముందు వైసీపీ అభ్యర్థి వంగా గీత తేలిపోయారు. పవన్ పైన ఆమె నెగ్గడం కష్టమైనప్పటికీ గట్టి పోటీ ఇవ్వాలని భావిస్తున్నారు. ఈ ఎన్నికలను జనసేనాని చాలా సీరియస్ గా తీసుకున్నారు. రాష్ట్రంలోని అరాచక పాలన సాగిస్తున్న జగన్ సర్కార్ను గద్దె దించడమే లక్ష్యమంటూ విస్తృత ప్రచారం చేస్తున్నారు. వైరల్ ఫీవర్ వేధిస్తున్న సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. పొత్తుల్లో భాగంగా జనసేనకు 21 అసెంబ్లీ, 2 పార్లమెంట్ సీట్లు దక్కాయి. ఈసారి పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని జన సైనికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. 1,00,000 ఓట్ల మెజారిటీ లోడింగ్ అంటూ సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. పవన్ నామినేషన్ ఈవెంట్కు సంబంధించిన వీడియోలు, ఫోటోలు ట్విట్టర్లో ట్రెండింగ్గా మారాయి. గెలుపు ఖాయమంటూ జనసేన శ్రేణులు, పవన్ అభిమానులు ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయమని ఇప్పటికే అనేక సర్వేలు సైతం స్పష్టం చేశాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం.
మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.